అన్న, అంటే ఇప్పుడు సంబంధించి అంటే వైసీపీ ఎలాగైనా కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే వేమూరు నియోజకవర్గంపై వైసీపీ జెండా రెపరెపలాడిందో అదేవిధంగా రానున్న ఎన్నికల్లో కూడా మళ్ళీ తిరిగి రెపరెపలాడించాలని ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల తరఫున సంబంధించి మీరు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ విజయాన్ని కృషి చేస్తారు?
వైసీపీ ప్రభుత్వం అనేది రావటం అనేది అది కుదరని పని. ఎందుకంటే జనాల్ని ఒక ఛాన్స్ అన్న మాయలో జనాల్ని బోల్తా కొట్టించాడు. ఆ ఒక ఛాన్స్ మాయలో ఉండి జనం ఏదో పిచ్చి భ్రమగా నమ్మి ఓటు వేయటం అనేది జరిగింది. కానీ జనాలు మోసపోయారు. ఈ ఈ దుర్మార్గుడు ఎప్పుడు పోతాడని చెప్పేసి జనాలు ఎదురు చూస్తుంటా ఉన్నారు.
బ్రదర్, మీరు చెప్పండి, ఇక్కడ వైసీపీ నుంచి అశోక్ బాబు అనేటటువంటి వ్యక్తి ఎన్నికల బరిలో దిగుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కూడా నక్కా ఆనందబాబు గారు కూడా రేపు జరగనున్న ఎన్నికల్లో ఎన్నికల బరిలో పోటీ చేయబోతున్నారు. అంటే ఏ అంటే వైసీపీ అయినా తిరిగి మళ్ళీ వైసీపీ జెండా రెపరెపలాడించాలన్న ప్రయత్నం చేస్తున్న దిశలో ఈ సందర్భంగా అంటే నక్కా ఆనందబాబు గారు ఆ వైసీపీ చేసే ప్రయత్నాలని తిప్పికొట్టగలరా, సమర్థంగా ఎదుర్కోగలగలరా?
కంపల్సరీ సమర్థంగా సమర్థవంతంగా ఎదుర్కోగలరు. Nakka Anand Babu గారికి ఈయనకి అసలు ఏమి తే అసలు ఏమన్నా పోలిక ఉందంటే ఇద్దరికి కూడా అసలు ఎక్కడ ఇదంతా చూసారా, నక్కకి నాగలోకానికి అన్నంత తేడా ఉంది. ఆనందబాబు అనే వ్యక్తి ప్రజల కోసం ప్రజల పక్షాన్ని నిలబడి నిరంతరం ఈ దళితుల కోసం అయితేనేమి ఇంకో వేరే అయితేనేమి ప్రతిదీ కూడా ఆయన ఉన్నటువంటి శాఖకు సంబంధించి అద్భుతంగా పనిచేశారు. గతంలో ఉన్నారు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్న ఉన్నాడు ఇక్కడ. ఆయన ఎలాంటి అభివృద్ధి చేసినా ఇది లేదు. ఇప్పుడు ఏదైనా ఈ మండలంలో కానీ లేకపోతే ఈ నియోజక నియోజకవర్గంలో కానీ అభివృద్ధి ఏమైనా జరిగిందంటే Nakka Anand Babu గారి ఆధ్వర్యంలో జరిగింది. కాబట్టి అతను ఏదో వచ్చి ఇప్పుడు అశోక్ బాబు అనే వ్యక్తి ఈరోజు వచ్చి ఈ కులాలని మతాలని అక్కడేదో కొండేపిలో చెప్పినటువంటి వాతావరణం ఇక్కడేదో వచ్చి గెలిచేద్దామని కళ్ళబొల్లి కబుర్లు చెబితే జనాలు నమ్మి ఓటేసే పరిస్థితులు అయితే ఎవరూ లేరు. ఇది ఖచ్చితంగా టీడీపీ అయితే రెపరెపలాటం జరుగుతుంది ఖచ్చితంగా.
అంటే వైసీపీ కూడా అంటే ఒక అంటే మొత్తం అన్ని రకాల సర్వేలు చేసుకున్న అనంతరమే ఇక్కడ అభ్యర్థిని బరిలో దించిందని అంటున్నారు. తప్పనిసరిగా ఈ వేమూరు నియోజకవర్గంపై వైసీపీ జెండాను కూడా ఎగరేస్తాను అది ధీమాగా చెప్తున్నారు పరిస్థితి.
అవునవును, వాళ్ళు సర్వే చేసుకున్నారు. దేనికి సర్వే చేసుకున్నారు? ఉన్నటువంటి మంత్రి గెలుస్తాడా లేదనేది సర్వే చేసుకున్నారు. ఆయన సర్వేలో ఆయన ఇక్కడ ఓడిపోతాడు, ఖచ్చితంగా డిపాజిట్ కూడా రాదు, ఈ గల్లంతోనే భయంతో వాళ్ళు సర్వే చేసుకున్నారు. కాబట్టి ఆ భయంతో క్యాండిడేట్ని మార్చాలి. ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఉన్న పరిస్థితులన్నీ చూసుకుని వాళ్ళని మార్చుకుని ఈరోజు వాళ్ళు ఓడిపోతున్నారని తెలిసి క్యాండిడేట్లు మార్చుకున్నారు. కాబట్టి వాళ్ళు చేసుకున్న సర్వే దానికి ఉపయోగపడింది తప్పితే వాళ్ళ గెలుపు కోసం అయితే ఇది ఉపయోగపడదు.